నమస్తే, welcome to G News People's Voice. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గౌడ్ గారితో ఉన్నాం. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు Sir?
నమస్తే మేడం. Very happy madam.
మనం చూసుకోవచ్చు ఈ మధ్యకాలంలో హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి. సో ఆ మూసి పరివాహం సైడ్ మొత్తం సుందరీకరణం చేస్తానంటున్నారు. సో అది ఎంతవరకు సాధ్యం?
నేను ఇప్పటికే కొన్ని వీడియోస్ కానీ మన మూసీ మీద చేస్తున్నాను మేడం. అయితే ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం ఆఫ్ తెలంగాణ దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ఒకటి, మూసీ పరివాహిక ప్రాంతాన్ని సుందరీకరణ చేయడానికి మూసీ పరివాహిక ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమదారులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు, వారందరికీ కూడా ప్రత్యేకంగా నిన్న ఒక మీటింగ్లో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. 12,000 కోట్ల రూపాయలతో వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, లబ్ధి చేకూర్చడానికి మేము రెడీగా ఉన్నాము. తద్వారా వారికి అక్కడ అర్హులైన వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు నదులు, నాలాలు లేదా ఈ బఫర్ జోన్లు, చెరువులు, కుంటాలు, ఈ ముఖ్యంగా మనం దీన్ని ఇదంతా చెప్పుకోవాలంటే హైదరాబాద్ అనేది ప్రధానంగా డక్కన్ పీఠభూమి అంటారు. ఈ డక్కన్ పీఠభూమి అనేది ఆ నైజాం స్ట్రీట్లోనే మనకి ఇక్కడ అనేక వాళ్ళు ముందు చూపుతూ అనేక చెరువులను, నాలాలను ఇవన్నీ తవ్వించడం కానీ, ఇప్పుడు జంట జలాశయాలు ఇవన్నీ కూడా కట్టడం జరిగింది. అయితే మనకు ఈ డక్కన్ పీఠభూములు ఏవైతే ఉన్నాయో మనకు ప్రధానంగా హైదరాబాద్ అనేది ఒక రకంగా సేఫ్ జోన్ అన్నమాట.
హైదరాబాద్.
వరదలకు కానీ, వర్షాలకు కానీ, అన్ని వాతావరణాలకు లేదా ఈ భారతదేశంలో అన్ని రాష్ట్ర ప్రజలకు కూడా ఇక్కడ ఒక వెసులుబాటు ఏముంటుందంటే ఇక్కడ అన్ని రకాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ జీవించడానికి అవకాశాలు ఉన్నటువంటి ఒక నగరం ఇది. అయితే ఈ నదులు కాలక్రమంలో ఏమైపోయినాయంటే ఈ నదులు, చెరువులు ఇవన్నీ కూడా ఈ రాజకీయ రాబందుల కాబంద హస్తాలలో నలిగిపోతున్నాయి. ముఖ్యంగా ఈ 111 జీవో ఉన్నప్పటికీ కూడా జంట జలాశయాలు అనేక అక్రమాలకు గురి కావడము, తద్వారా వచ్చినటువంటి ప్రభుత్వాలు, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఈ కబ్జాదారులకు ప్రోత్సహించడమే కాకుండా వాళ్ళు కూడా అనేక కబ్జాలకు గురి, కబ్జాలకు పెట్టడం అనేది ఒకటి చర్చనీయాంశంగా మారింది. అయినా కూడా దాని మీద అప్పుడు ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితిలో ప్రతిపక్షాలు ఉండే కాబట్టి మరి ఆ రోజులలో కూడా ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి చాలా సందర్భాలు గుర్తు చేశారు. మరి ఆ దిశగానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రాని తీసుకురావడము, హైడ్రా తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రతి ఒక్కరు కబ్జాదారులు హైకోర్టుకి వెళ్ళి ఈ హైడ్రాని నివారించే ప్రయత్నం ఒకటి చేస్తున్న క్రమంలో ఇప్పుడు హైడ్రా మీద ప్రత్యేక జీవో కూడా ప్రత్యేక చట్టం తెచ్చి అదనంగా వాళ్ళు చేసింది ఏంటంటే ఈ కొన్ని అధికారాలు జిహెచ్ఎంసి నుండి కూడా హైడ్రాకు బదలాయించారు.
నిలిపివేయాలని.
ఇప్పుడు దీని ద్వారా ఏమవుతుందంటే హైడ్రాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పవర్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు హైడ్రా అనేది ఆల్రెడీ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి మనకు. సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది ఏమనంటే ఖచ్చితంగా ఈ మూసి పరివాహిక ప్రాంతం కానివ్వండి, ఈ నదులు, నాలాలు, ఈ జలాశయాల మధ్యలో ఏ అక్రమాలున్నా ఎంతటి వారున్నా వాళ్ళని విస్మరించకుండా మీరు కూల్చివేతలు చేయవచ్చు అని సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు హైకోర్టు కానీ మిగతా కోర్టులు కానీ ఏ రకం కూడా దాని మీద స్టేలు ఇవ్వకూడదు, ఇచ్చే అవకాశం కూడా లేదు. ఈ ప్రతిపక్షాలు కూడా అనవసరంగా రాద్ధాంతాలు ఏవైతే చేస్తున్నాయో ఈ రాద్ధాంతాలు వెనకాల కూడా వాళ్ళ రాజకీయాలు ఉన్నాయి. ఏమున్నాయంటే వాళ్ళ కబ్జాలు, వారు కబ్జాలు చేసినటువంటి ఆస్తులను, వాళ్ళ విల్లాలను లేదా వాళ్ళ అనుచరులు, వాళ్ళ అనునయులు ఎవరైతే ఉన్నారో బిల్డర్స్, వాళ్ళని కాపాడు దిశగానే ఈ పేద ప్రజల మధ్యలో బూచిగా చూపెడుతున్నారనేది నా అభిప్రాయము. ఈ హైడ్రా అనేది హైదరాబాద్కి రక్షణ కవచంలాగా నిలుస్తుంది. వాస్తవానికి రేవంత్ రెడ్డి కనుక ఈ హైడ్రాను పూర్తి స్థాయిలో ఎవరికి బెదరకుండా ఆయన ముందుకు వెళ్ళగలిగితే కనుక హైదరాబాద్ ఈ మూసి సుందరీకరణతో పాటు మూసి పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యకరమైనటువంటి జీవనం దొరికే అవకాశాలు ఉంటాయి. వారు అనుకున్నట్టుగా వాళ్ళకు డబల్ బెడ్రూమ్లతో పాటు కొన్ని కట్టడాలు ఏవైతే ఉన్నాయో మార్కెట్ రేట్ కంటే కూడా 2 రెట్లు వాళ్ళు ఎక్కువ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. కాబట్టి ఈ హైడ్రాని ముందుకు కొనసాగించడానికి ప్రతిపక్షాలు కూడా మాతో భేటీ కావాల్సిన అవసరం ఉంది, ముందుకు రండి అని రేవంత్ రెడ్డి కూడా పిలిపియడం జరిగింది. కాబట్టి ఇది మనందరం గమనించి హర్షించదగ్గ విషయము. ఈ హైడ్రాని కంపల్సరీగా ఈ 5 ఏళ్ళే కాదు, మళ్ళీ రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తిరిగి వస్తుందని మనకు విశ్వాసం ఉంది, నాకు విశ్వాసం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 10 ఏళ్లలో కూడా ఈ హైడ్రాని కొనసాగించడం ద్వారా ఈ 5 సంవత్సరాలలో మరి మూసీ నది అంతా కూడా సుందరీకరణ జరిగిపోతుందని మీరు అడగవచ్చు. అయితే ఈ 5 సంవత్సరాలలో సుందరీకరణ జరగకపోయినా చాలా మటుకు దీని మీద కసరత్తు చేసి ముందడుగులు పడతాయి. రానున్న రోజుల్లో కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటే ఈ టోటల్గా ఈ సుందరీకరణతో పాటు మూసి పరివాహిక ప్రాంతంతో పాటు అనేక నాలాలు, కుంటాలు, చెరువులు ఏవైతే కబ్జాకు గురైనాయో ఇదంతా కూడా హైడ్రాని ముందు పెట్టి క్రమబద్ధ కూల్చడంతో పాటు ప్రభుత్వం ఆ ల్యాండ్ అంతా కూడా స్వాధీనం చేసుకొని ఒక పక్క ప్రభుత్వ ఆస్తులను కాపాడుతూ ఈ నగరానికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో భద్రత, అనేక విధాలుగా భద్రత కల్పించడం వల్ల అవుతారు. ఎందుకంటే మన హైదరాబాద్లో 4-5 సెంటీమీటర్లు వర్షం పడితే రోడ్లన్నీ జలమయమవుతాయి, లేదా ఒక 8-10 సెంటీమీటర్ కౌల్డ్ బ్రస్ట్ అనేది జరుగుతుంది మధ్యలో ఒకే చోట వర్షం కురవడము, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు ఈ మూసి పరివాహిక ప్రాంతంలో ఉన్న ప్రజలు అల్లాడిపోతున్నారు. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోవడము, మొన్ననే చూసే మన విజయవాడ లాంటి ఒక మహానగరం కూడా అక్కడ కనువిని రీతిలో మునిగిపోయిన సందర్భాలు చూసాం. కాబట్టి భవిష్యత్తులో ఈ హైడ్రా ద్వారా హైదరాబాద్కి అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. అదే రకంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి మార్కుగా కాకుండా ఇప్పుడు మనకు మెట్రో కూడా అనేక రూపాలలో వాళ్ళు విస్తరించబోతున్నారు. అంతేకాకుండా ఈ హైడ్రాని ముందుకు తీసుకెళ్లడం ద్వారా ఇంకా ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ వరకు, తర్వాత RRR వరకు కూడా నగరం విస్తరించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ అనేక మంది ప్రజలు అనేక విధాలుగా జీవించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ హైడ్రా అనేది దూకుడు కొనసాగవలసిన అవసరం ఉంటుంది. ఈ ప్రతిపక్షాలు చేస్తున్నట్టుగా మనకు ఈ పేద ప్రజలు మూసి పరివాహిక ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఏ రకంగా కూడా నష్టం జరగదు. జరగకుండా ప్రభుత్వం కూడా అన్ని చర్యలు బాధ్యత తీసుకుంటుంది. ఎందుకంటే హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారు కానివ్వండి, లేదని కూడా సీఎం రేవంత్ రెడ్డి కానివ్వండి, దీని మీద వాళ్ళు పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. ప్రతిపక్షాలను కూడా వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. 12,000 కోట్ల రూపాయలు మేము మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలకు అందించడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి ఈ మూసీలో ఉన్నటువంటి పేద ప్రజలు అనుకుందాము, వాస్తవానికి మూసీలో అందరు పేద ప్రజలు లేరు. మూసీలో జీవిస్తున్న వాళ్ళు పేద ప్రజలు ఉన్నారు. కానీ దాన్ని కబ్జా చేసుకున్న వాళ్ళంతా పెద్ద బాబులే. ఈ రాజకీయాల చోట మోట నాయకులంతా కూడా కబ్జాలు చేసేసుకొని వాళ్ళకి అద్దెలకు ఇచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ కబ్జా కోరుల నుండి కూడా మూసీని విముక్తి చేసి ఆ నిజమైన బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పునరావాసం కల్పించే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది. కాబట్టి మనం ఏ రకంగా కూడా ఈ ప్రతిపక్షాలన్నీ కూడా ఇప్పుడు నోర్లు మూయించవలసిన అవసరము లేదా వాళ్ళు ప్రతిపక్షాలన్నీ కూడా రేవంత్ రెడ్డి పిలుపు మేరకు వాళ్ళు భేటీకి రావాల్సిన అవసరం కూడా ఉంటుంది. వాస్తవానికి వాళ్ళు ప్రజాపక్షపాతంగా నిలవాలనుకుంటే కనుక.
ఎస్, మూసీ పరివాహకు సంబంధించి చాలా చక్కటి విషయాలు చెప్పారు సార్, thank you. So చూసారు కదా, ఇది ఇవాళ ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. And then keep watching G News People's Voice.